అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయ్యి దాదాపు 5-6 నెలలు అవుతుంది. ఈ సినిమా రిలీజ్ అయ్యి 5-6 నెలలు అవుతున్నా కానీ కొంతమంది కుక్కలు ఈ సినిమా గురించి, రామ్ చరణ్ గారి గురించి, మెగా హీరోల గురించి, మెగా అభిమానుల గురించి ఈ కుక్కలు మరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా గేమ్ చేంజర్ సినిమా గురించి, రామ్ చరణ్ గారి గురించి ఈ కుక్కలు మరుగుతూనే ఉన్నాయి గత 5-6 నెలల నుంచి కూడా. అయితే నిన్న ఎవరైతే దిల్ రాజు తమ్ముడు శిరీష్ రెడ్డి ఉన్నాడో ఆయన రామ్ చరణ్ గారి మీద, గేమ్ చేంజర్ సినిమా మీద కొన్ని కామెంట్లు చేయడం జరిగింది. నేను ఆ కామెంట్లు విన్న తర్వాత నిజంగా శిరీష్ గారికి సిగ్గుండి మాట్లాడుతున్నాడా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడా, బుద్ధుండి మాట్లాడుతున్నాడా, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నాడా అని నాకైతే అనిపించింది. ఎందుకంటే ఆయన గేమ్ చేంజర్ సినిమా మీద మాత్రమే ఆయన కామెంట్ చేయలే, ఆయన రామ్ చరణ్ గారి క్యారెక్టర్ మీద కూడా కామెంట్ చేశాడు. రామ్ చరణ్ గారి వ్యక్తిత్వం గురించి కూడా ఆయన కామెంట్ చేశాడు. నేనైతే అలాగే చూస్తా. ఒకసారి శిరీష్ రెడ్డి గారు ఏం మాట్లాడారు ఒకసారి వినండి. చాలామంది వినే ఉంటారు, అయినా కానీ ఒకసారి వినండి. విన్న తర్వాత మనం శిరీష్ రెడ్డి గారి గురించి, అలాగే దిల్ రాజు గారి గురించి, గేమ్ చేంజర్ సినిమా గురించి మనం వీడియోలో డిస్కస్ చేద్దాము. ఒకసారి ఈయనేం మాట్లాడారు వినండి.
గేమ్ చేంజర్ ఫ్లాప్ అయింది. హీరో వచ్చి మాకు ఏమైనా హెల్ప్ చేశాడా? డైరెక్టర్ వచ్చి మాకు ఏమైనా హెల్ప్ చేశాడా? కనీసం ఒక కట్టసి కన్నా ఎలా ఉన్నారు మీరు ఏంటి అని కూడా ఎవరు అడగల. అదేంటి రామ్ చరణ్ ఫోన్ చేసి అడుగుతారు? ఎవ్వరూ అడగల.
రామ్ చరణ్ గారు ఫోన్ చేసి అడుగుతారు కదా అని ఒక పెద్ద ఆయన అంటే ఎవరు అడగలేదు. రామ్ చరణ్ గారు ఫోన్ చేసి మర్యాద పూర్వకంగా కూడా ఆయన మాట్లాడలేదని చెప్పేసి మాట్లాడటం జరిగింది. అంటే నేను ఇది రామ్ చరణ్ గారి వ్యక్తిత్వం మీద మాట్లాడాడు, ఆయన క్యారెక్టర్ని దెబ్బతీసే విధంగా మాట్లాడాడు అని నేను ఎందుకు అంటున్నాను అంటే, ఆ మాటలు విన్నవారు ఎవరైనా కానీ రామ్ చరణ్ గారి గురించి తెలియని వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజమే నమ్మే అవకాశాలు ఉంటాయి. అది రామ్ చరణ్ గారు ఎలాంటి వ్యక్తి, ఒక సినిమా ఫ్లాప్ అయితే నిర్మాత నష్టపోతే ఆ నిర్మాతకు ఫోన్ చేసి మాట్లాడడా రామ్ చరణ్, ఆ నిర్మాతకు ధైర్యం చెప్పడా, ధైర్యం చెప్పాలి కదా, ఒక ఫోన్ చేసి మర్యాద పూర్వకంగా మాట్లాడాలి కాదా అని రామ్ చరణ్ గారి గురించి తెలియని వ్యక్తులు అపార్థం చేసుకునే అవకాశాలు ఉంటాయి. రామ్ చరణ్ గారి గురించి తెలిసిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో రామ్ చరణ్ గారు క్యారెక్టర్ ఎలాంటిది, ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది, ఆయన ఎంతమందికి సహాయం చేశాడు అనేది రామ్ చరణ్ గారి గురించి తెలిసిన వాళ్ళకి తెలుసు, వాళ్ళు అపార్థం చేసుకోరు. కానీ రామ్ చరణ్ గారి గురించి తెలియని వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈయన మాటల్ని అపార్థం చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఈయన మాట్లాడిన మాటలు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది చాలా తప్పు శిరీష్ రెడ్డి గారు మాట్లాడింది. ఈ మాటల్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా శిరీష్ రెడ్డి గారిని నేనైతే కోరుతున్నాను. తర్వాత గేమ్ చేంజర్ సినిమా ఫ్లాప్ అయింది అని చెప్పేసి మాట్లాడాడు. ఓకే, మీ ప్రకారమే గేమ్ చేంజర్ సినిమా ఫ్లాప్ అయింది అని అనుకుందాం.
మీరు ఒక 10 రూపాయలు ఖర్చు పెడుతున్నారంటే 10 రూపాయలు సంపాదించుకోవాలని ఆశతోనే కదా 10 రూపాయలు ఖర్చు పెడతారు. ఒక హీరో మీద మీరు 10 రూపాయలు ఖర్చు పెడుతున్నారు అంటే మనం ఒక 10 రూపాయలు సంపాదించుకోవచ్చు, మనం 10 రూపాయలు వెనకేసుకోవచ్చు ఆశతోనే కదా ఒక సినిమా చేస్తారు, ఒక హీరో మీద ఖర్చు పెడతారు. డబ్బులు పోగొట్టుకోవాలని ఎవరు సినిమాలు తీరు కదా. అది దిల్ రాజు అయినా సరే, లేకుంటే ఏ నిర్మాత అయినా సరే డబ్బులు పోగొట్టుకోవాలని ఏ నిర్మాత అనుకోరు, డబ్బులు సంపాదించుకోవాలని ఏ నిర్మాత అని అనుకుంటారు. అదేవిధంగా రామ్ చరణ్ గారు లాంటి ఒక పెద్ద మార్కెట్ ఉన్న హీరోతోటి సినిమా తీస్తున్నారంటే వాళ్ళు ఎంత సంపాదించుకోవాలని ఆశతోనే సినిమా తీస్తుంటారు కదా. రామ్ చరణ్ గారి మీద 100 రూపాయలు ఖర్చు పెడితే, 100 రూపాయలు ఖర్చు పెడితే వాళ్ళు ఒక 200 రూపాయలు 300 రూపాయలు సంపాదించుకోవాలని ఆశతోనే కదా. ఎందుకంటే రామ్ చరణ్ గారికి మార్కెటింగ్ ఉంది, పెద్ద బిగ్ మార్కెట్. ఆయన RRR తర్వాత ఆయన రేంజే మారిపోయింది, ఆయన మార్కెటింగే మారిపోయింది. అటు హిందీలో కానీ, తెలుగులో కానీ, తమిళ్లో కానీ, కన్నడలో కానీ, మలయాళంలో కానీ అన్ని లాంగ్వేజ్లో ఆయనకి మార్కెటింగ్ ఉంది. ఆ మార్కెట్ని క్యాచ్ చేసుకుందామని ఒక ఆశతోనే రామ్ చరణ్ గారి మీద గేమ్ చేంజర్ సినిమా తీయడం జరిగింది. మీరు అంత బడ్జెట్ పెట్టారు. ఇప్పుడు నితిన్ సినిమా వస్తుంది, దిల్ రాజు గారి నితిన్ సినిమా గారి మీద అంత బడ్జెట్ పెడతారా? పెట్టరు కదా, పెట్టరు. ఎందుకంటే అంత మార్కెట్ లేదు నితిన్కి. కనీసం అతనికి రెమ్యునరేషన్ కనీసం 1 కోటి రూపాయలు కూడా ఇవ్వరు. నాకు తెలిసి ఒక 50 లక్షలు వచ్చేదే పెద్ద విషయం ఆయనకి, నితిన్ గారికి. ఎందుకంటే అతను మార్కెట్ లేదు, అతని మీద కోట్లాది డబ్బుని 100 కోట్లు ఖర్చు పెట్టలేరు, పెట్టినా రావు. అదే రామ్ చరణ్ గారి మీద ఒక 100 కోట్లు ఖర్చు పెడితే మనం 200 కోట్లు సంపాదించుకోవాలని ఆశతోనే రామ్ చరణ్ గారి మీద ఖర్చు పెడతారు. ఆ సినిమా అటు ఇటు అయిన తర్వాత ఆ నెపమంతా తీసుకొచ్చి రామ్ చరణ్ గారి మీద పడేస్తారు. ఇదిగో రామ్ చరణ్ మీద ఇంత ఖర్చు పెట్టాను, ఆ సినిమా ఫ్లాప్ అయింది, కనీసం ఫోన్ చేసి కూడా మాట్లాడలేదు, ఫోన్ చేసి కూడా ఎలా ఉన్నారని అడగలేదు అని చెప్పేసి ఆ నెపమంతా రామ్ చరణ్ గారి మీద పడేస్తారు. ఇది ఎంత దౌర్భాగ్యం అండి, ఇది ఎంత తప్పు అండి ఇది. నేను నా ఉద్దేశ ప్రకారం నేనేమంటానంటే, ఒక సినిమా ఫ్లాప్ అయిందంటే దానికి కారణం డైరెక్టరు, నిర్మాత. నేను ఇదే భావిస్తా, నేను ఇదే నమ్ముతా. ఎందుకంటే ఒక హీరోతో సినిమా తీస్తున్నామంటే ఆ హీరో కెపాసిటీ ఏందో డైరెక్టర్ తెలిసి ఉండాలి. మనం 100 కోట్లు ఖర్చు పెడుతున్నాము ఆ హీరో మీద అంటే ఆ హీరో అంత మార్కెటింగ్ ఉందా, ఆ హీరో యాక్టింగ్ చేయగలుగుతాడా, ఆ హీరో ఫైట్ చేయగలుగుతాడా, ఆ హీరో పర్ఫార్మెన్స్ చేయగలుగుతాడా అని ఆలోచించాలి. ఆలోచించి అవన్నీ తెలిసిన తర్వాతే డైరెక్టర్ కానీ నిర్మాత కానీ ఆ హీరో మీద డబ్బు ఖర్చు పెడతాడు. అంటే ఆ హీరో ప్రూవ్ it, ఆ హీరో మనకి సరిపోతాడు, అన్ని విధాలు సరిపోతాడు, మన సినిమా కొన్ని కోట్లు ఖర్చు పెడితే మనకి రిటర్న్ వస్తుంది అని నమ్మి ఆ హీరో తోటి సినిమా తీస్తారు.
ఆ సినిమా ఫ్లాప్ అయిన తర్వాత హీరో తప్పు ఎలా అవుతుంది? మీరు సరిగ్గా సినిమా తీయలేకపోవడం కారణం మీది. ఆ సినిమా కరెక్ట్గా తీయలేకపోవడం కారణం మీది. మీ తప్పు అవుతుంది కానీ హీరో తప్పు ఎలా అవుతుంది? రామ్ చరణ్ గారు తప్పు ఎలా అవుతుంది? రామ్ చరణ్ గారు యాక్టింగ్ ఎలా చేస్తారో మనకు తెలుసు, ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో మనకు తెలుసు, ఆయన డైలాగ్ డెలివరీ ఎలా ఉంటుందో మనకు తెలుసు. అతను ప్రూవ్ చేసుకున్నాడు, అతను ఒక పెద్ద హీరో. అలాంటి హీరోతోటి మీరు ఒక మంచి సినిమా తీయలేకపోయారంటే ఆ తప్పు ఎవరిది? మీది కదా, నిర్మాతది కదా, డైరెక్టర్ది కదా, అవునా కదా? మీరు తప్పులు చేసి ఏదైతే రామ్ చరణ్ గారు చెప్పిన స్టోరీ ఒకటి, తీసింది ఒకటి, సినిమా తీసింది ఒకటి, అది కూడా 4 సంవత్సరాలు తీశారు, మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చారు, మీకు ఇష్టం వచ్చింది తీసుకున్నారు, మీకు నచ్చింది తీసుకున్నారు. అక్కడ ఏదైతే రామ్ చరణ్ గారికి ట్రిపుల్ ఆర్తో వచ్చిన పేరుని అమాంతం పడేసింది మీరు. ఒక రకంగా నష్టపోయింది ఎవరంటే రామ్ చరణ్ గారు. ఆయన నష్టపోయాడు. ఆయన పేరు ఏదైతే ట్రిపుల్ ఆర్తో వచ్చిన పేరుని మీరు చెడగొట్టారు, ఆయన నష్టపోయాడు కదా. ఏ రోజన్నా ఆయన బయటకు వచ్చి చెప్పాడా, నాతో ఈ సినిమా తీస్తున్నానన్నారు, ఇలా తీయలేదు, నేను ఇన్ని డేట్లు ఇస్తాను, ఈ డేట్ల ప్రకారం తీయలేదు, డేట్లు కంటే ఎక్కువగా తీశారు, నేను 2 సంవత్సరాలు డేట్లు ఇస్తే వాళ్ళు 4 సంవత్సరాలు తీశారు అని చెప్పేసి ఏ రోజున కానీ డైరెక్టర్ మీద కానీ నిర్మాత కానీ ఏ రోజున కామెడీ చేశాడా? కామెడీ చేయలా. ఎందుకంటే సంస్కారం ఉంది కాబట్టి కామెడీ చేయలా. ఇప్పుడు మీరు గేమ్ చేంజర్ ఫెయిల్ అయిందని మీరు అంటున్నారు. ఒకవేళ అది హిట్ అయ్యి ఉండి బాగా లాభాలు వచ్చుంటే కోట్లు మీ కోట్లు కానీ మీరు సంపాదించుకుంటే ఏ రామ్ చరణ్ గారికి 1 కోటి రూపాయలు ఇస్తారా? 1 కోటి రూపాయలు ఇస్తారా? ఇవ్వరు కదా. ఎవరు ఒక రూపాయి కూడా ఎవరో రామ్ చరణ్ గారికి ఏ రెమ్యునరేషన్ అయితే ఉన్నదో, ఎప్పుడైతే శాలరీ మాట్లాడుకుంటారో అదే శాలరీ వస్తారు. లాభాలు వస్తే ఆ లాభాలు ఎవరు, మరి నష్టాలు వస్తే మాత్రం అది హీరో మీద పడేస్తారు. ఆ హీరో వల్ల నాశనం అయిపోయింది, ఆ హీరో చెడగొట్టాడు, తేరగా దొరికారు ఈ హీరోలు. ఇది చాలా తప్పు, ఇది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది వెంటనే శిరీష్ గారు క్షమాపణ చెప్పాలి. ఆల్రెడీ ఏదో లెటర్ కూడా ఇచ్చారనుకుంటా, అభిమానులు క్షమించండి అని చెప్పి. మాట్లాడే ముందు తెలుసుకొని మాట్లాడాలి. ఏ హీరోతో ఈ గురించి ఏం మాట్లాడుతున్నామో, ఏ సినిమా గురించి ఏం మాట్లాడుతున్నామో తెలుసుకొని మాట్లాడాలి. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడవద్దు శిరీష్ గారు. ఇంకెప్పుడు నోరు జారి కానీ రామ్ చరణ్ గారి గురించి కానీ లేకుంటే ఏ హీరో గురించి కానీ ఇలాగా డ్యామేజ్ చేసేటట్టు, అంటే మీరు మాట్లాడిన మాటలో అతని డ్యామేజ్కి కారణమవుతుంది, ఆయన క్యారెక్టర్ దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడారు, అది చాలా తప్పు. అది మరోసారి ఇది రిపీట్ అవ్వకుండా మీరు జాగ్రత్తగా ఉండాలని నేను ఈ వీడియో సందర్భంగా చెప్తున్నా. జై హింద్.